Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మనం వేస్ట్ అని పారేసే ఖాళీ బాటిల్స్తో ఒక మంచి ఐడియా చూపించబోతున్నానండి. ప్రతి మహిళకు ఉపయోగపడే వీడియో చేయబోతున్నానండి. ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మీ అందమైన చేతులతో ఒక్క లైక్ చేయండి. ఈ ఖాళీ బాటిల్స్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మనం దీపానికి ఆయిల్ వాడతాం కదండి, ఆ ఆయిల్ ఇలాంటి బాటిల్స్లో తెస్తూ ఉంటాము. ఇవి వేస్ట్గా పడేయకుండా వీటితో మంచి ఐడియా చూపిస్తాను. మీకు ఎంత పొడవు కావాలనో ఒకసారి చూసుకొని ముందుగా చాకుతో కొద్దిగా కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా కత్తెరతో కటింగ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా కట్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నాలుగు సమానంగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి బాటిల్స్ని. ఇప్పుడు వీటికి మార్కింగ్ చేసుకోవాలండి. నా దగ్గర స్కెచ్ పెన్ను లేదు, నెయిల్ పాలిష్తో మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నాలుగింటికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లోపలి వైపు చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇలాగా కొద్దిగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. రెండు బాటిల్స్కి ఇలా ఒకే దగ్గర వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నాలుగు చోట్ల చేసుకోవాలి, ఇక్కడ, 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 ఇక్కడ. మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఏదైనా ములికి కానీ ఇలాంటి సూదిగా ఉన్న కడ్డీని కానీ వేడి చేసి ఇలా హోల్స్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న దగ్గర మాత్రమే అన్నిటికీ ఈ విధంగా చిన్నగా హోల్స్ పెట్టేటప్పుడు ఎక్కువ పైకి పెట్టుకోవద్దు, ఇలా కొద్దిగా పైన వదులుకొని ఇలా పెట్టుకోవాలి కిందకు. అన్నిటికీ హోల్స్ పెట్టుకున్న తర్వాత అన్ని బాటిల్స్ని ఇలా హోల్స్ దగ్గరగా వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. ఏదైనా సిల్క్ వైర్ కానీ కాపర్ వైర్ కానీ బైండింగ్ వైర్ కానీ తీసుకొని రెండు బాటిళ్ళ హోల్స్లోకి ఈ విధంగా ఎక్కించుకోవాలి. వైర్ని లూజ్ లేకుండా టైట్ చేసుకుంటూ చుట్టుకోవాలి టైట్గా. ఇలా కొద్దిగా ఎక్స్ట్రాని తీసుకోవాలండి వైర్ని. ఇలా చుట్టుకున్న తర్వాత ఇది లోపల వైపు కాకుండా ఇలా సైడ్కి కిందికి దింపేసుకోవాలి. ఈ విధంగా మనం లోపలికి దింపుకున్నామంటే మనం చేయి పెట్టినప్పుడు మన వేలికి గుచ్చుకుంటూ ఉంటాయి. మీ దగ్గర బైండింగ్ వైర్ కానీ సిల్క్ వైర్ కానీ లేకపోతే ఇలా మన ఇంట్లో కరెంట్ వైర్ ఉంటుంది కదా, దీన్ని హీట్ చేస్తే లోపల ఇలాంటి కాపర్ వైర్ ఉంటుందండి. ఈ వైర్ని తీసుకోవాలి. ఇలా మనకు కావాల్సినన్ని లేయర్స్ను కట్ చేసుకోవాలి. ఈ రెండు బాటిల్స్కి చుట్టుకున్నాం కదా, నెక్స్ట్ ఈ రెండు బాటిల్స్కి చుట్టుకోవాలి.
ఈ విధంగా చుట్టుకోవాలండి రెండిటికి. చుట్టుకున్న తర్వాత కొద్దిగా కరెంట్ వైర్ను తీసుకొని అటు సైడ్ ఇటు సైడు కొద్దిగా హీట్ చేసి ఈ విధంగా తీసేసుకోవాలి పైనున్న ప్లాస్టిక్ వైర్ని. ఇప్పుడు ఈ రెండు హోల్స్కి ఈ వైర్ను చుట్టుకోవాలి. ఇలా టైట్గా చుట్టుకోవాలండి. ఇటు సైడ్ కూడా అదే విధంగా చుట్టుకోవాలండి. ముందుగా ఈ హోల్స్లోకి ఎక్కించుకొని తర్వాత ఈ bottle హోల్లోకి ఎక్కించుకోవాలి. ఈ విధంగా టైట్గా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకోవాలండి అన్ని హోల్స్కి. ఇప్పుడు ఒక దాంట్లో పసుపు వేసుకోవాలి, ఇంకొక దాంట్లో కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక దాంట్లో ముగ్గు పిండిని వేసుకోవాలి. ఇంకొక దాంట్లో చాక్ పీస్ కానీ రంగులు కానీ మీ ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. ఇలా మనం బయట ముగ్గు వేసుకునేటప్పుడు పసుపు, కుంకుమ, ముగ్గు పిండి అన్నీ ఒకే దాంట్లోనే ఉంటాయి. మనం ఇలా ఈ తాడు పట్టుకొని తీసుకెళ్ళచ్చు. మీరు పైన ప్లేట్ కావాలన్నా పెట్టుకోవచ్చు అండి. ఇంకా ఎక్స్ట్రా bottle కావాలన్నా రంగుల కోసం అట్లా పెట్టుకోవచ్చు. దీనికే ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇలా కుంకుమ, పసుపు, చాక్ పీసులు వేసుకోనీకి ఇది చాలా బాగుంటుందండి. బాటిల్కి కింది పార్ట్తో ఈ విధంగా ఇది తయారు చేసుకున్న తర్వాత పై పార్ట్తో కూడా ఇంకొక ఐడియా చూపిస్తానండి. పై పార్ట్ని క్యాప్ వద్ద ఒక ఇంచి పొడవుతో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనం ఇలాంటి స్టీల్ స్క్రబ్ వాడుతూ ఉంటాం కదండి. ఇలాంటి స్క్రబ్బుతో మనం సామాన్లు కడిగేటప్పుడు మన చేతులకి కుచ్చుకుంటూ ఉంటుంది. అలా కుచ్చుకోకుండా ఈ ఐడియానండి. ఇలా ఒక సూదికి దారాన్ని తీసుకోవాలి. ఈ విధంగా స్క్రబ్బులోకి ఒక సైడ్ ఎక్కించుకుని మళ్ళీ దీనికి ఆపోజిట్లో ఇంకొక వైపు కూడా ఈ విధంగా గుచ్చుకోవాలి సూదిని. ఇలా నాలుగింటిని ఒక దగ్గర పట్టుకోవాలి. సూదిని పక్కకు తీసుకోవాలి. ఇలా నాలుగింటిని ఒకే దగ్గర పట్టుకుని ఈ బాటిల్కున్న మూతను తీసేసుకోవాలి. ఈ నాలుగు దారాలని ఈ బాటిల్లోకి ఎక్కించుకొని పైకి తీసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు టైట్గా లాక్కోవాలండి దారాలని. ఈ విధంగా దారాలని టైట్గా పట్టుకొని బాటిల్కి మూతను పెట్టుకోవాలి. ఇలా టైట్గా పెట్టుకోవాలి. ఇలా మనం గిన్నెలు కడుక్కోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా డైరెక్ట్గా గిన్నెలు స్క్రబ్బర్తో కడిగితే మన చేతికి ఈ స్క్రబ్బర్ అంతా కుచ్చుకుంటూ ఉంటుంది. అదే ఈ విధంగా తయారు చేసుకున్నామంటే మన చేతికి ఎటువంటి స్క్రబ్బర్ కుచ్చుకోదు. మనం గిన్నెలకే కాకుండా సింక్ క్లీన్ చేసుకోవడానికి కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా పనికొస్తుంది. చూశారు కదండి, మనం వేస్ట్ అని పారేసే ఖాళీ బాటిల్స్తో ఎటువంటి మంచి మంచి ఐడియాస్ మన ఇంట్లోకి యూజ్ అయ్యే విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మీ అందమైన చేతులతో ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.